To special focus. నేను రాజేశ్వరి. సనాతన ధర్మాన్ని రాహుల్ గాంధీ తూలనాడినందుకు శంకరాచార్యులకు కోపం వచ్చింది. రాహుల్ మాటలు మితిమీరిపోతున్నాయని, అలాంటి మాటలకు అడ్డుకట్ట పడకపోతే అందరూ అలాగే మాట్లాడతారని సనాతన ధర్మ బాటలో కొనసాగుతున్న పలువురు స్వాములు కుంభమేళా వేదికగా ఓ తీర్మానం చేశారు. రేపిస్టులు తప్పించుకునేందుకు మనుస్మృతి దోహదపడుతుందని గతంలో రాహుల్ వ్యాఖ్యానించారని, అది మనుధర్మాన్నే మానవ ధర్మంగా భావించే కోట్లాది మంది ప్రజల సెంటిమెంట్లను గాయపరిచిందని ధర్మ సంసద్ వ్యాఖ్యానించింది. ఈ క్రమంలో రాహుల్ క్షమాపణ చెప్పటానికి వారు ఒక నెల రోజుల గడువు కూడా విధించారు. మరి ఈ నెల రోజుల్లో రాహుల్ ఏం చేస్తారు? ఒకవేళ రాహుల్ క్షమాపణ కోరకపోతే ధర్మ సంసద్ ఎలాంటి చర్యలకు ఉపక్రమిస్తుంది?
సారీ చెప్తే సరే, లేదంటే బహిష్కరిస్తాం. రాహుల్ గాంధీపై శంకరాచార్యుల ఆగ్రహం. నెల రోజుల గడువు విధించిన ధర్మ సంసద్. రాహుల్ గాంధీ తీరుపై, ఆయన వ్యాఖ్యలపై సనాతన ధర్మ సంసద్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన క్షమాపణ చెప్పాలని, లేకపోతే హిందూ ధర్మం నుంచి బహిష్కరించాల్సి వస్తుందని హెచ్చరించారు. కుంభమేళ వేదికగా జరిగిన తాజా ధర్మ సంసద్లో ధర్మాచార్యులంతా సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. రాహుల్పై బహిష్కరణ వేటు తీర్మానంలో గొంతు కలిపిన వారిలో దేశంలోని 1008 మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, ఇతర ఆధ్యాత్మిక సంస్థల పెద్దలు పాల్గొన్నారు.
यह सोशल मीडिया में निरंतर प्रसारित हो रहे एक वीडियो क्लिप में नेता प्रतिपक्ष श्री राहुल गांधी को इस आशय का वक्तव्य कहते हुए दिखाया जा रहा है कि मनुस्मृति बलात्कारियों को संरक्षण देती है। इससे मनुस्मृति को पवित्र ग्रंथ मानने वाले करोड़ों आस्थावान लोगों को बहुत बड़ी पीड़ा हुई है। उनकी ओर से, जिनकी ओर से धर्मांसद श्री विकास पाटनी जी ने निंदा प्रस्ताव रखा है। अच्छा, ये भी उन्होंने ही रखा। परम धर्म संसद 1008 राहुल गांधी के इस वक्तव्य की घोर निंदा करती है और शीघ्रता से अपने आशय को स्पष्ट करने या क्षमा याचना करने की मांग करती है। रुकिए रुकिए, पूरा हो जाने दीजिए। एक महीने के भीतर वे यह भी बताएं कि इस परिस्थिति में उन्हें हिंदू धर्म के आधारभूत ग्रंथ की निंदा करने के कारण हिंदू धर्म से बहिष्कृत क्यों ना घोषित किया जाए।
రాహుల్ గాంధీ పలుమార్లు హిందూ పద్ధతులపై, ఆచారాలపై, మనుస్మృతిపై వెనక ముందు చూడకుండా వ్యాఖ్యలు చేశారు. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు దేశవ్యాప్తంగా హిందువులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించే అమ్మవారు అయిన ఆదిశక్తిని దారుణంగా అవమానించారు. హిందువులు ఆదిశక్తిని ఆరాధిస్తారని, ఆ ఆదిశక్తి ఎవరని, ఆ శక్తినే తాము ఎదుర్కొంటామంటూ వ్యాఖ్యానించారు. ఆ సమయంలో రాహుల్ బీజేపీ మీద విమర్శలు కాకుండా హిందూ సెంటిమెంట్లనే టార్గెట్ చేస్తారన్న అభిప్రాయాలు బలంగా వినిపించాయి. ఆ సమయంలోనే ఆయన వ్యాఖ్యలపై పలువురు పీఠాధిపతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీకి ఒక రిమాండ్ ఇస్తాం, అందుకు నెల రోజులు గడువు విధిస్తాం. ఆ నెల రోజుల్లో రాహుల్ క్షమాపణ చెప్పాలని పరమధర్మ సంసద్ డిమాండ్ చేస్తోంది. హిందూ ధర్మానికి ఆధారభూతమైన గ్రంథాన్ని నిందించినందుకు రాహుల్ను హిందూ ధర్మం నుంచి వెలివేస్తామని ప్రకటించారు. యావత్ హిందువులను అవమానపరిచినందుకు రాహుల్పై ఎందుకు చర్యలు తీసుకోరాదో చెప్పాలని కోరుతూ నోటీసు జారీ చేస్తామని అవిముక్తేశ్వరానంద చెప్పడం విశేషం. ఇక రాహుల్ నుంచి రిప్లై కోసం ఎదురుచూసిన తర్వాత ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తి రేపుతోంది. దేశంలో అధిక సంఖ్యకులైన ప్రజల సెంటిమెంట్లను కాంగ్రెస్ ఏ సందర్భంలోనూ పట్టించుకోవడం లేదన్న విమర్శలు ఇప్పటికే తీవ్రంగా వినిపిస్తున్నాయి. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి కూడా అటెండ్ కారాదని కాంగ్రెస్ ప్రకటించుకుంది. దీనిపై అప్పట్లో ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సోనియా గాని రాహుల్ గాని వెళ్లకపోవడం విమర్శలకు తావిచ్చింది. కానీ ప్రతి ఎన్నికల సమయంలో రాహుల్ శివభక్తుడి రూపంలో, రామభక్తుడి రూపంలో అప్పుడప్పుడు తలుక్కుమని కనిపించి మాయమైపోతారు. మరోవైపు తాను గాయత్రిమాల ధరించిన అసలైన హిందూగా కనిపించేందుకు కూడా అనేక సందర్భాల్లో షో చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో పరమధర్మ సంసద్ తీర్మానాలకు ఎంత విలువ ఉంటుందో చూడాలంటున్నారు. మరోవైపు ఇటీవల కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా అలాంటి వ్యాఖ్యలే చేశాడు. కుంభమేళాలో స్నానం చేస్తే పేదరికం పోతుందా అంటూ వెటకారం రంగరించాడు. ఓవైపు కుంభమేళ నేపథ్యంలో జరిగే ఎకనామిక్స్ ప్రభావంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ నడుస్తుండగా మల్లికార్జున ఖర్గే మాత్రం కుంభమేళతో పేదరికం పోతుందా అంటూ వ్యాఖ్యానించడం విమర్శలకు తావిచ్చింది. మరోవైపు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత అయిన డీకే శివకుమార్ సతీ సమేతంగా కుంభమేళాలో పుణ్యస్నానం చేయడం చర్చాంశంగా మారింది. హిందూ ధర్మాన్ని పాటిస్తున్న డీకే తన సెంటిమెంట్ల ప్రకారం కుంభమేళాకు వెళ్లి స్నానం చేశాడు. కానీ అదే పార్టీకి చెందిన అగ్రనేత ఖర్గే మాత్రం హిందూ సాంప్రదాయాన్ని చులకన చేసి మాట్లాడారు. ఇక రాహుల్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇదే మొదటిసారి కాదు. గతంలో ప్రధాని మోడీ మీద కూడా విమర్శలు చేసే క్రమంలో మోడీ అని ఇంటి పేరున్న అందరూ దొంగలేనంటూ అబాసు పాలయ్యారు. దానికి లోక్సభ నుంచి బహిష్కరణ కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే కోర్టు జోక్యం చేసుకోవడంతో ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు రాహుల్. ఒక కాంగ్రెస్ మాత్రమే కాదు, ఇండియా అలయన్స్లోని అనేక మంది నాయకులు కూడా సనాతన ధర్మం మీద విషం చిమ్ముతున్నారు. స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ కూడా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా కామెంట్లు చేశాడు. ఇప్పుడు మాత్రం రాహుల్ మనుస్మృతి మీద చేసిన వ్యాఖ్యలను చాలా తీవ్రంగా పరిగణించింది. యూపీలోని హత్రాస్లో ఓ దళిత యువతిపై సామూహిక అత్యాచారం, హత్య జరిగిన ఘటనపై రాహుల్ వివాదాస్పదమైన కామెంట్లు చేయడాన్ని ధర్మ సంసద్ తీవ్రంగా పరిగణించింది. రేపిస్టులు తప్పించుకోవడానికి మనుస్మృతి పనికొస్తుందంటూ కోట్లాది ప్రజల సెంటిమెంట్లతో చెలగాటమాడాడు. రేపు చేసిన వారిని వదిలివేయాలని మనుస్మృతిలో రాసి ఉందనే రీతిలో కామెంట్లు చేయడం హిందూ ధర్మాన్ని అవమానించడమేనని పరమధర్మ సంసద్ అభిప్రాయపడింది.
ఇక శంకరాచార్యుల తీర్మానం మీద కూడా పలు రకాల వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. హిందూ ధర్మం నుంచి రాహుల్ను వ్యతిరేకిస్తామంటున్నారు. కానీ రాహుల్ అసలు హిందువేనా? రాహుల్ కుటుంబ మూలాలు ఏంటి అని ఎన్నికల సమయంలో హిందూగా కనిపిస్తాడే తప్ప ఎక్కడా హిందూగా జీవించలేదని అంతా చెప్పుకుంటారు. తల్లిదండ్రులు, తాతల నుంచి కూడా వారి పూర్వీకులు ఎక్కడా హిందూ ధర్మాన్ని పాటించలేదని, అలాంటప్పుడు ఆయన్ని హిందూగా ఎలా పరిగణిస్తారు అన్న చర్చ నడుస్తోంది. ఆయన్ని ఇకపై హిందువులు పేరు చెప్పుకుని ఓట్లు అడగకుండా నిషేధిస్తారా? అలాంటి నిర్ణయాలు రాజ్యాంగం పరంగా కోర్టులో చెల్లుబాటు అవుతాయా అన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి రాహుల్ మీద నిషేధం ఎలా ఉంటుంది, అందుకు రాహుల్ రిప్లై ఎలా ఉంటుందన్న అంశాలు ఆసక్తి రేపుతున్నాయి.